నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం తెలుసుకుందాం. అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే శతభిషం అంటే ఈరోజు మనం చాలా ఎక్కువసేపు మాట్లాడుకోవాల్సినటువంటి ఒక నక్షత్రం ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు. అలాగే పూర్వభాద్ర మరీ ముఖ్యంగా ఎందుకంటే బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, ఆర్థికంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించినటువంటి వారి కోసం కూడా మనం ఈరోజు సుదీర్ఘంగా మాట్లాడుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా ఈ ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు వారు అంటే ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ పరంగా అవనివ్వచ్చు, వీళ్ళందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా మనం టోటల్గా మనం ఈ ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, శతభిష నక్షత్రం, అలాగే పూర్వభాద్ర నక్షత్రం, వీటి కోసం మనం ఈరోజు కొంచెం వీడియో లెంగ్త్ అయినప్పటికీ కూడా పిన్ టు పిన్ మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మనకి ఏమీ బాగోలేనప్పటికీ కూడా రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు కూడా మనకి కొంచెం పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఆ ఆదాయం అంతా కూడా మాకు బాగుంది, ఆదాయం వచ్చి పద్నాలుగు వచ్చింది, అలాగే ఖర్చు కూడా పద్నాలుగే ఉంది, అయినప్పటికీ కూడా మాకు ఏమి పర్వాలేదు, ఏ డోకా లేదు, మాకు ఖర్చుకు తగ్గ ఆదాయం ఉంది, పోనీలే అనుకుని మనం సంబరపడ్డం. చాలా ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నాం. కానీ అవన్నీ కూడా మనకి రీచ్ అవ్వలేకపోయాం. మరీ ముఖ్యంగా ఆదాయం అనేది చాలా పెద్ద దెబ్బ పడింది. ఆదాయం మీద మనం సంపాదించుకోలేకపోయాం. సంపాదించుకోలేకపోయినప్పటికీ కూడా ఆర్థికంగా అప్పుల బెడద కూడా ఎక్కువైపోవడం, అలాగే మనం ఇబ్బందులకు గురవడం, అంటే మనశ్శాంతి లేకపోవడం మరొక పెద్ద మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి మనకి క్రోధినామ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అలాగే మనకి ఇవన్నీ చూసిన మినప అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి జాతకాలు చూస్తున్నాం, ఇరవై రెండు చూసాం బాగుంటుంది బాగుంటుందని, ఇరవై మూడు చూసాం, ఇరవై నాలుగు కూడా మనం చాలా ఎక్స్పెక్టేషన్ చేసిన తర్వాత ఇంకా మనకి ఏవి సెట్ అవ్వదు, మన లైఫ్ అంతా ఇంతేనేమో, మనం ఎంత గ్రోత్ అవుదామని ఎంత కష్టపడదాం అనుకుని మన జీవితంలో ఎంత ఉన్నతమైన స్థాయికి వద్దామని చెప్పి మనం ఏదో ఒక ఈ రోజు కాకపోతే రేపు బాగుంటుంది, రేపు కాకపోతే ఎల్లుండి బాగుంటుంది అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచనటువంటి ధోరణితో మనం ముందుకు వెళ్తున్నప్పుడు మన పరిస్థితులు ఏవి కూడా ముందుకు వెళ్ళట్లేదు. మనం ఎక్కడ గొంగలు అక్కడే వేసినట్టు ఉంటుంది, పరిస్థితులు కూడా మనకి ఏం అనుకూలించటం లేదు అనుకునేటువంటి మనశ్శాంతిగా నేను చాలా చిరాగ్గా ఉండడం. ఎప్పుడైతే పరిస్థితులన్నీ కూడా మనకి మన లైఫ్లో ఏర్పడ్డాయో ఇంకా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా ఇలాగే ఉంటుంది. మనం ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి బాగాలేదు, ఇరవై రెండు బాగాలేదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా ఆదాయం పద్నాలుగు అని అందరూ చెప్పినప్పుడే మాకు ఏమీ బాగోలేదు. మరి రెండు వేల ఇరవై ఐదు కూడా ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా కూడా దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది, అసలు ఏ పని కూడా మాకు ముందుకెళ్ళలేదు అనేటువంటి ఒక బాధాకరమైనటువంటి విషయంతో కూడా కుంభరాశి వాళ్ళు ఉండడం అనేది సహజం. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదు అనేది మనకి మరీ ముఖ్యంగా ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా అంటే స్టడీస్ బాగా చదువుతూ, జాబుల కోసం బాగా ట్రై చేస్తూ, అలాగే జీవితం మీద ఉన్నటువంటి స్థాయికి వెళ్దామని చెప్పి బాగా ప్రయత్నిస్తున్నటువంటి ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక బిగ్ రిలీఫ్, మంచి గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఒక ప్రెజెంట్ జాబ్ చేస్తూ ఆ జాబ్ నుంచి నెక్స్ట్ ఇంకో ఏదైనా సరే జాబ్ చేద్దాము, లేదంటే దానికి కొంచెం మనకి శాలరీ పరంగా అవనివ్వచ్చు, ఈ జాబ్‌ను వదిలి ఇంకో జాబ్‌లోకి వెళ్దాం అనుకునేటువంటి వారు అవ్వచ్చు, కొత్తగా ఉద్యోగాలు రెజ్యూమ్స్ పెట్టుకునేటువంటి వారు, వీళ్ళందరికీ కూడా అంటే కష్టపడే మనస్తత్వం వీళ్ళకి ఎంత రోజులు ఎలా ఉన్నా, సంవత్సరాలు ఎలా గడుస్తున్నా, ఎలా ఉంటున్నా సరే వీళ్ళకి ఉన్నటువంటి ఒక పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే కష్టపడేటువంటి మనస్తత్వం. దీనివల్ల ఈరోజు వీళ్ళు ఎంత ఉన్నతమైన స్థాయికి రావడం, కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా వాళ్ళు తీసుకుని చాలా చక్కగా, సక్రంగా, సమర్థవంతంగా నిర్వర్తిస్తూ కూడా ఎన్ని ఆటుపోట్లు వస్తున్నా సరే, జీవితంలో ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు వస్తున్నా సరే వీళ్ళ జీవిత గమ్యాన్ని ఇంత చక్కగా తీసుకువెళ్ళడానికి కారణం మరీ ముఖ్యంగా వీళ్ళు పడేటువంటి కష్టం. ఎందుకంటే ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఎప్పుడు కూడా ఒక మంచి మంచి ఆలోచనలతో వాళ్ళు జీవితం మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ధోరణితోటి ఒక మంచి ఆలోచిస్తూ, అంటే రేపు ఎలా ఉండిపోతుంది, జాతకాలు ఇవన్నీ కూడా మా లైఫ్‌లో ఎలా ఉంటే అలా ఉంటుంది, మా జీవితంలో జరిగేదైతే ఎలాగా జరుగుతుంది, మంచి జరగాలనుకుంటే మా జీవితంలో మంచే జరుగుతుంది, చెడు జరగాలనుకుంటే ఎలాగ చెడు జరుగుతుంది, దీన్ని ఎవరు ఆపేది లేదు. కానీ మా కష్టం అంటే మా మేము ఎప్పుడు కూడా కష్టపడితే జీవితంలో సాధించగలం, కష్టపడితే జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళగలం, కష్టపడితే మాకున్నటువంటి పరిస్థితుల్లోంచి, మా కుటుంబ పరిస్థితుల్లోంచి మా కుటుంబాన్ని బయటకు తీసుకుని రాగలిగేటువంటి ఒక స్థానాన్ని అయితే మేము సుస్థిరత ఏర్పరచుకోగలం జీవితంలో అని చెప్పి వీళ్ళు కష్టాన్ని నమ్ముకోవడం. అంటే అదృష్టాన్ని పక్కన పెట్టి కష్టాన్ని నమ్ముకున్న వారి జీవితంలో ఎవరైనా సరే ఎదుగుతారు అనేది మనం చూడగాలి అనుకుంటే మాత్రం కుంభరాశి వాళ్ళు చూడొచ్చండి. ఎప్పుడు కూడా నిరంతరంగా, ఎప్పుడు కూడా జీవితంలోని అంటే ఎంత ఆరోగ్యం బాగున్నా బాగోలేకపోయినా వాళ్ళు ఏదైనా పని మీద కాన్సన్ట్రేషన్ చేశారంటే, ఒక పని మీద శ్రద్ధ పెట్టారంటే, ఆ పని అయిపోవాలనుకుంటే మాత్రం వాళ్ళకి హెల్త్ బాగున్నా బాగోలేకపోయినా ముందు ఆ పని కంప్లీట్ చేయాలి అనేటువంటి ఒక ఉన్నతమైన ఆశయం ఏదైతే ఉందో దానికి <coughs> సారీ దానికి ఒక మంచి అప్రిషియేట్ ఇవ్వాలి. అలాగే వీళ్ళకి ఆర్థికమైనటువంటి పరిస్థితులు మనం చూసుకున్నట్లయితే కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉందండి ఆర్థిక పరిస్థితి. మీకు ఎందుకంటే ఇప్పటిదాకా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేవి చాలా చూశారు. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదులో మీకు కొంచెం ఉన్నటువంటి అప్పులు అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు అవ్వచ్చు, మనం ఏదైతే గోల్ సాధించాలనుకుంటున్నామో అంటే ఆర్థిక పరమైనటువంటి సైట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే కొంచెం ఇబ్బందులు పడుతున్నాము. అలాగే ఇంట్ల మీద అప్పులే తీసుకొచ్చి కొంచెం ఆర్థికంగా దాని మీద ఇబ్బందులు పడుతున్నాము.
అలాగే ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు పడుతున్నాము. మనకు రావాల్సినటువంటి ఏదైతే ఉందో అవి ల్యాండ్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే మనం పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే వెనక్కి తీసుకుందాం అనుకుంటున్నామో ఆ విషయాలు అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై ఐదులోని మనకు ఒక బిగ్ రిలీఫ్ అనేది చెప్పుకోవాలి. మన పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఫ్యామిలీ రిలేషన్షిప్ చాలామంది మనకు కామెంట్స్ పెట్టడంలో కూడా జరిగింది. గురుగారు కొంచెం సారీ ఫ్యామిలీలో కొంచెం రిలేషన్షిప్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ నుంచి మేము బయటపడడానికి అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఆ డిస్టర్బెన్స్ అనేది విడాకుల దాకా వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ అంతా కూడా మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఉదయం లెగిసించి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఆ గొడవలు ఎందుకు వస్తున్నాయో, ఎందుకు ఆరుతున్నాయో ఏం అర్థం అవ్వలేనటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల నుంచి మేము బయటపడడానికి ఏమైనా అవకాశం ఉంటుందంటే మాత్రం తప్పకుండా భగవంతుడు ఆ శ్రీరాముడి దయ వల్ల మనకి రెండు వేల ఇరవై ఐదులో ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా తీరి మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైనా ఉన్నా సరే ఆ మనస్పర్ధలు కూడా అవన్నీ కూడా తొలగి మన జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి రావడానికి అవి చక్కగా ఉపయోగపడుతుంది. మన జీవితం అంతా కూడా చాలా ఉల్లాసంగా, మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనుబంధం కూడా పెరిగే అవకాశం ఉంది. భార్యాభర్తలకి పిల్లలకి ఉన్నటువంటి చాలా కుటుంబాల గ్యాప్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఆ గ్యాప్ కూడా పూడ్చి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా న్యూ కపుల్స్ ఎవరైతే మ్యారేజ్ చేసుకుని చాలా కొత్త జీవితాన్ని ఆస్వాదించాలని అనుకున్నారో అలాంటి ఫ్యామిలీస్లో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం అనేది మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూసాము. అలాంటి వారికి కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎవరైతే న్యూ కపుల్స్ ఉన్నారో, న్యూ మ్యారీడ్స్ ఉన్నారో, కొత్తగా జాబ్లో సెటిల్ అయ్యి ఫ్యా-, మ్యారేజ్లు అయ్యి కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్గా ఉన్న వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఒక గుడ్ ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. ఒక మంచి డే అంటే ఒక మంచి గోల్డెన్ డేస్ అని చెప్పుకోవాలి. ఫ్యామిలీ రిలేషన్షిప్ బంధాలకి ఏదైతే ఉన్నాయో, ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, గొడవలు ఉన్నా, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి బయటపడడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే మనకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు కల్పిస్తున్నాడు. అలాగే మన జీవితం కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి కూడా రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వాళ్ళకి the golden days అని చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మనకి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. గురుగారు మాకు థర్టీ వచ్చింది, థర్టీ వన్ వచ్చింది, థర్టీ టూ వచ్చింది, అయినా మాకు మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వట్లేదు. మాకు మరి రెండు వేల ఇరవై ఐదులో ఏమైనా సరే ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు ఏమైనా సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే అలాంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదులో మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి సెట్ అయ్యే అవకాశం ఉంది. జీవితంలోనే వాళ్ళకు ఒక, ఎందుకంటే అదొక రకమైనటువంటి జాబ్ ఉంది, అలాగే వెల్ సెటిల్డ్ అయినప్పటికీ కూడా హ్మ్. మ్యారేజ్ సంబంధాలనేవి సెట్ అవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయాలు. అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలు అవ్వచ్చు. కానీ ఈ శతభిష నక్షత్రం ఏదైతే ఉందో, ధనిష్ట నక్షత్రం ఏదైతే ఉందో, పూర్వభాద్ర నక్షత్రం ఏదైతే ఉందో చాలా ఇబ్బందులు పడుతున్నారు మ్యారేజ్ కోసం. అలాంటి వారికి కూడా బిగ్ రిలీఫ్ అనేది చెప్పుకోవాలి. మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి, అలాగే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మ్యారేజ్‌లు కూడా జరిగే అవకాశాలు కూడా చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. వాళ్ళకి కూడా చాలా హ్యాపీనెస్. అలాగే దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయంటే కోర్టు కేసులు అవ్వచ్చు, లేదంటే మనకి రావాల్సిన సైట్స్ అవ్వచ్చు, లేదంటే మనం ఏదో ఇన్వెస్ట్‌మెంట్ చేసామో, పార్ట్నర్‌షిప్‌లో గొడవలు, అవి మనం బయటకు వచ్చేసినప్పటికీ కూడా ఆ అమౌంట్ మన చేతికి రాకపోవడం, ఇలాంటివంటి అనేక రకాలైనటువంటి సమస్యలతో మనం ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వాళ్ళకి చాలా అంటే ఆ పనులన్నీ కూడా ఏవైతే పనులైతే జరగక మాకు చాలా ఇబ్బందులు పడుతున్నామో అవన్నీ కూడా మాకేమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా అనుకునేటువంటి వారందరికీ కూడా ఆ పనులన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మరి మనకి రెండు వేల ఇరవై నాలుగుకి ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి ఇలా బ్యాక్ చేసుకుంటూ వెళ్తున్నట్లయితే మాత్రం జీవితంలో ప్రతి విషయంలో కూడా మన ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని అంటే ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్యలు ఇవి చాలా ఎక్కువగా చూసాం గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా. చిన్న వయసులో కూడా అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న అవ్వచ్చు, ఇంట్లో అమ్మగారు అవ్వచ్చు, నాన్నగారు అవ్వచ్చు, సిస్టర్స్, బావగారు అందరూ కూడా హెల్త్ ఇష్యూస్‌తో చాలా ఎక్కువ మంది ఇబ్బందులు పడడం మనం చూసాము. దానికి మనకు ఉన్నటువంటి సంపాదనలో కూడా ఎక్కువగా ఖర్చు పెట్టడం కూడా ఎక్కువగా జరిగిపోయింది. అలాంటి వారికి కూడా రెండు వేల ఇరవై ఐదు కొంచెం ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. ఏదైతే కొంచెం మానసిక పరంగా ఇబ్బందులు పడుతున్నారో, అలాగే అనారోగ్య పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నారో, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతోటి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా ఆ పర్వాలేదు, మాకు రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గాయి. కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా కొంచెం రికవరీ అవకాశాలు కొంచెం బాగా కనిపిస్తున్నాయి అన్నటువంటి ఆత్మసంతృప్తి అయితే మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే అంటే ప్రతి విషయంలో కూడా మనకి పిన్ టు పిన్, ఎందుకంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి బిజినెస్‌లో కొంచెం ఇబ్బందులు రావడం అనేది మనం చాలా ఎక్కువగా చూసాం. అలాగే మానసిక పరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా చూసాం. వారికి కూడా ఇలాంటి బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మంచి సెంటర్‌లో షాపులు ఉన్నాయి. మరి ఏ ఘోష తగిలిందో, ఏ నరఘోష తగిలిందో, ఎవరి దిష్టి పడిందో తెలియటం లేదు. కానీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డామండి. చాలా సమస్యల్లో చిక్కుకుపోయాము. ప్రతి సమస్య కూడా మాకు యమగండంలా కనిపిస్తుంది. ఆ సమస్యల నుంచి మేము బయటపడగలమా లేవా? ఆ సమస్యల నుంచి మేము బయటపడేటువంటి మార్గాలు ఏవైనా ఉన్నాయా లేవా? అసలు రెండు వేల ఇరవై ఐదులో కూడా మా సమస్యలన్నీ ఇంకా అవి చాలా పెనుభూతాలు అయిపోతాయేమో అనేటువంటి బాధపడేటువంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఐదులో మీకు అది ఒక పెద్ద బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుంది మీ జీవితం కోసం. ఏ మాత్రం బెంగపడవలసినటువంటి పని లేదు. మనం ఎందుకంటే గత ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము. మా లైఫ్ అంతా కూడా చాలా గందరగోళంగా, చాలా మనశ్శాంతి పరంగా ఏ మాత్రం ఇబ్బంది లేదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ప్రశాంతత, మరి ముఖ్యంగా ధనిష్ట మూడు నాలుగు పాదాల వరకు కొంచెం బిగ్ రిలీఫ్‌గా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు సక్సెస్ అంటే నెగెటివ్ అనేది పక్కన పెట్టండి. ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరిగే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు ఒకటో పాదంలో జన్మించిన వారికి మ్యారేజ్ పరంగా చాలామంది సమస్యలు ఎదుర్కోగలిగారు. రెండో పాదంలో జన్మించిన వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోగలిగారు. మూడో పాదంలో జన్మించిన వారికి జాబుల పరంగా కానీ, సెటిల్ అవ్వలేకపోవడం కానీ, లేదంటే మానసిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం కూడా చూసాము. నాలుగో పాదం వారికి జన్మించిన వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా రావడం మనం చూసాం. ఓవరాల్‌గా శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి మనం ఇబ్బందులు పడ్డాం. కానీ వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో ఒక మంచి గుడ్ పీరియడ్ అని చెప్పుకోవాలి. జాబ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి ఉద్యోగాలు రావడం కానీ, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు ఉన్నటువంటి వారికి కొంచెం మనశ్శాంతిగా ఉండడం కానీ, అలాగే జాబుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు స్థిరపడడం కానీ, మంచి స్టడీ అంటే ఎవరైతే యువత ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, నీట్కి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఐఐటికి ప్రిపేరెన్స్ అవుతున్నారు, వాళ్ళందరికీ కూడా మంచి సక్సెస్ఫుల్ సాధించే అవకాశాలు కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా మీరు ఏమాత్రం ఇబ్బందులు పడకండి, ఏ మాత్రం కూడా బాధపడకండి. మనకి రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా చాలా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ.